హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సేమియా ఉప్మా. ఈ సేమియా ఉప్మాని పక్కా కొలతలతో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని దాంట్లో 300 గ్రాముల సేమియా వేసి వేయించుకోవాలి. పావు గ్లాస్తో అయితే ఒక గ్లాస్ తీసుకుని గ్లాస్లో పావు వంతు తీసుకుని వేయించుకోవాలి. ఇలాగూ 300 గ్రాములు సేమియా తీసుకుని ఇలా తిప్పుతూ ఈవెన్గా మొత్తం అంతా వేగేలాగా వేయించుకోవాలండి. చూడండి, తిప్పుకుంటూ వేయించుకోవాలి, సిమ్లో వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోకపోతే సగం వేగుతాయి, సగం వేగవండి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోండి. పూర్తిగా నెయ్యితో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ ఆయిల్తో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేను మాత్రం టేస్ట్ కోసం కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. ఇలా వేడయిన తర్వాత ఇందులో తాలింపులు వేసి వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ తాలింపులు దోరగా వేయించుకోవాలి. తాలింపులు దోరగా వేగిన తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని బౌరుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేగుతున్న మధ్యలో కొంచెం జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఈ తాలింపు మొత్తం దోరగా వేయించుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం దోరగా వేయించుకుంటేనే ఆ సేమియాలో ఆ ఉల్లిపాయ తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో 2 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నానండి నేను. 300 గ్రాముల సేమియాకి పావు గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను.
ఇలా నీళ్లు 2 గ్లాసులు పోసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుని ఈ నీళ్ళని మరిగించాలి. మళ్ళీ చెప్తున్నానండి, 300 గ్రాముల సేమియాకి పావు గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులో సేమియా వేసుకోవాలి. ఇలా సేమియా వేసుకుని ఉడికించాలి. ఈ రెండు గ్లాసుల నీళ్ళు 300 గ్రాముల సేమియాకి కరెక్ట్గా సరిపోతాయండి. కరెక్ట్ పర్ఫెక్ట్ కొలత ఇది. కరెక్ట్గా సరిపోతాయి, అటు తక్కువ కాకుండా అటు ఎక్కువ కాకుండా కరెక్ట్గా సేమియా ఉడికిపోతుంది. చూడండి, సేమియా ఉడకడానికి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు చూద్దాము. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. వేడివేడిగా దీంట్లో చట్నీ వేసుకున్నా బాగుంటుంది, షుగర్తో తిన్నా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.